ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ పథకం అమలుకు అలుపు తెలియకుండా కృషి చేస్తున్నారు. పథకంపై ఎన్నో విమర్శలు, పెదవి విరుపులు వినబడుతోన్నా ఆయన వాటన్నింటినీ ససేమిరా అంటూ సదరు పథకం అమలుకు మరింత శ్రమిస్తున్నారు. ఇదో గొప్ప పథకమని, రాష్ట్ర బడ్జెట్తో ఎలాంటి సంబంధం లేకుండా పేదల జీవితాల్లో వెలుగులు నింపే అక్షయ పాత్ర లాంటి అద్భుత పథకమని ఆయన నమ్ముతున్నారు. సీఎం చంద్రబాబు మానస పుత్రికగా ఈ పథకం అమలుకు నోసుకుంటున్నందున ఇందులో ఏదో అంతు తెలియని మహత్తు ఉందని గతంలోనూ ఆయన అమలు చేసిన జన్మభూమి, పీ త్రీ పథకాల మాదిరే పీ ఫోర్ పథకం కూడా రాష్ట్రంలో సంచలనంగా మారనుందని కొందరు మేధావులు, సీనియర్ నేతలు నమ్ముతున్నారు. టీడీపీలోనే కొందరు నాయకులు ఇదేమంత మంచి పథకం కాదని, దీని ద్వారా ప్రజల్లో తెలియని వ్యతిరేకత వస్తుందని చెబుతూ పనిని తప్పించుకునే నెపంతో వినిపించి వినిపించని విమర్శలు చేస్తున్నా పథకం యొక్క పూర్తి వివరాలను తెలుసుకున్నప్పుడు ఇది ఎంత మంచి పథకమో, రాజకీయాలకు అతీతంగా ఈ పథకంతో ఎంత అభివృద్ధి చేయవచ్చో, దానికి తోడు సనాతన దేశమైనందున దీనిలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ఎంతో మంచి పుణ్యం, మనశ్శాంతితో పాటు సంతోషాలు లభిస్తాయో అంటూ చర్చించుకుంటున్నట్లు సమాచారం. సాయం పొందిన వాళ్లను చూసి మిగిలిన వాళ్ళు దూరం అవుతారన్న అల్పబుద్ధి వాదనను సీఎం చంద్రబాబు ఏమాత్రం పట్టించుకోవడం లేదట. ఈ పథకం ఒక్కటే ఎన్నికలకు మార్గం కాదని, దీనిలో విజయం సాధిస్తే రానున్న ఎన్నికల్లో సునాయాస విజయానికి ఇది కూడా ఒక కారణం అవుతుందన్నది ఆయన వాదనట. అందుకే సమయం దొరికినప్పుడల్లా సీఎం చంద్రబాబు ఈ పీ ఫోర్ పథకంపై అనర్గళంగా ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నారు. సమాజానికి సేవ చేయడం మన సంస్కృతిలో భాగమని, అందుకే మనది పుణ్యభూమి అయిందని అంటూనే డబ్బు సంపాదించినప్పుడు వచ్చిన తృప్తి కన్నా తిరిగి దాన్ని సమాజానికి ఉపయోగించినప్పుడు, పేదల కడుపు నింపడానికో వాళ్ళను మనుషులుగా మార్చడానికో ఉపయోగించినప్పుడు వచ్చే తృప్తి, ఆనందం ఎంతో గొప్పగా ఉంటాయని ఎప్పటికప్పుడు తాహతు కలిగిన వాళ్ళను ఉత్సాహపరచడానికి సీఎం ఎంతో గట్టిగా కృషి చేస్తున్న విషయం ప్రజలందరికీ మీడియా ద్వారా బాగానే తెలుస్తుంది. మేధావుల్లో కొందరు కొన్నిసార్లు మొండి పట్టుదలతో ఉంటారనడానికి సీఎం చంద్రబాబునే ఒక కారణంగా చెప్పుకోవచ్చు. గతంలో కూడా కంప్యూటర్తో ప్రజలకు ఒరిగిందేముంది, కంప్యూటర్లు కూడి పెడతాయా అంటూ చాలామంది ఎంతో ఘాటుగా విమర్శలు చేసినా చంద్రబాబు వెనకడుగు వేయలేదు సరికదా, ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధించి చూపించారు. రైతు బిడ్డలు కూడా సూటు బూటు వేసుకుని హుందాగా బ్రతుకుతారు చూడండి అన్న మాటను నిజం చేసి నిరూపించారు. సైబరాబాదు లాంటి సాంకేతిక నగరాన్ని నిర్మించి దానితో ఒక రాష్ట్రమంతా దర్జాగా బ్రతికేంత ధైర్యాన్ని కల్పించారు. దీనంతటికీ ఆలోచన, ఆచరణ రెండు బలంగా ఉంటే సాధించలేనిది ఏదీ లేదంటారు ఆయన. ఇది ముమ్మాటికి నిజమే అనే విధంగా వచ్చే ఫలితాలను చూసి పెద్దలు మెచ్చుకునే విధంగా వ్యవహరిస్తూ ఉంటారు కూడా.
చంద్రబాబు ముందు చూపును గమనించిన ఎందరో పెద్దలు, సీనియర్ నేతలు ఆయన అభిప్రాయాలను తప్పక పాటిస్తారు. ఆయన నిర్ణయాలను గౌరవించడం ద్వారా ప్రజాక్షేత్రంలో వారు కూడా ఎంతో గౌరవాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి వరుసలో ముందున్న వాళ్ళల్లో నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒకరు. చంద్రబాబు పథకాలకు ప్రజల్లో ప్రాణం పోసేలా పనిచేయడమే సోమిరెడ్డి ప్రధాన విధి. ఈ విషయంలో ఆయన ఏనాడు వెనకడుగు వేయలేదు. అందులో భాగంగానే పీ ఫోర్ పథకాన్ని, దాని ప్రయోజనాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో సోమిరెడ్డి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. స్వతహాగా యానాదులు, సల్లా యానాదులు లాంటి నిరుపేదలను నిస్వార్థంగా ఆదరించాలని కంకణం కట్టుకున్న సోమిరెడ్డికి ఈ పీ ఫోర్ పథకం అద్భుత వరంగా దక్కింది. సోమిరెడ్డి తన అనుభవాన్నంతా రంగరించి ఈ పీ ఫోర్ పథకంతో పేదరిక నిర్మూలనకు ఎలా కృషి చేయవచ్చో అంటూ గ్రామ గ్రామాన వివరిస్తూ గ్రామాభివృద్ధిలో ఇప్పటికే దూసుకుపోతున్న సంగతి అందరికీ తెలిసిందే. నిర్లక్ష్యం లేకుండా చిత్తశుద్ధితో అందరూ కలిసి పనిచేస్తే ఈ పథకం ద్వారా పేదలను తప్పక ఆదరించవచ్చు. తద్వారా సీఎం చంద్రబాబు చెప్పినట్లు ప్రజల్లో సరైన ఆదరణతో పాటు పుణ్యాన్ని కూడా దక్కించుకోవచ్చని పెద్దలు చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఈ పీ ఫోర్ పథకంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీకు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.